ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని రైతు కూలీలందరికీ అమలు చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లా సమీక్షా సమావేశంలో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు వర్చువల్గా పాల్గొన్నారు. కోతలు లేకుండా రైతు కూలీలందరికీ 12,000 రూపాయలు ఇవ్వాలన్నారు. గుంట భూమి ఉన్నవారిని రైతు కూలీలుగా గుర్తించకపోవటం శోచనీయమన్నారు. రాష్ట్రంలో ఎకరంలోపు భూమి ఉన్న రైతులు 24,57,000 మంది ఉన్నారన్నారు. ఎకరంలోపు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా ఇస్తే రైతు కూలీలకు ఇచ్చే 12,000 నష్టపోతారన్నారు హరీష్ రావు.
ఒకటి ఆత్మీయ భరోసా అక్క. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మూడు సమస్యలు అక్క. ఒకటి ఏమైతుందంటే అక్క, గుంట భూమి ఉన్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రాదు అని అన్నారు కదా, దానివల్ల కొద్దిగా నష్టం అవుతుంది. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏమవుతుందంటే 5 గుంటలు 10 గుంటలు ఉంటుంది అక్క. 5 గుంటలు ఉంటే రైతు భరోసా కింద వాళ్ళకు 750 వానకాలం, 750 యాసంగి, 1500 రూపాయలు వస్తుంది. ఆ 5 గుంటలు లేకపోతే 12,000 వస్తుంది. సో 10 గుంటలు ఉంటే 3,000 వస్తుంది, 20 గుంటలు ఉంటే 6,000 వస్తుంది. అంటే కొద్దిపాటి భూమి ఉన్న వాళ్ళు, ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు వస్తే ఈ రైతు భరోసా కింద వాళ్ళకి తక్కువ డబ్బు వచ్చి నష్టపోతుంటారు కనుక దయచేసి
అంటే అది వద్దు అని అనుకోవాలి.
అక్క, ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు 24,57,000 మంది ఉన్నారు. 24,57,000 మంది వాళ్ళందరూ నష్టపోతారు. మీరు ఆప్షన్ ఇవ్వండి, మాకు 5 గుంటలు 3 గుంటలు ఉన్న వాళ్ళు మేము రైతు భరోసా తీసుకోము, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తీసుకుంటామంటే వాళ్ళకి 12,000 వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
అదర్వైజ్ పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉంటారు. ఇది ఒక్కటి మీరు కన్సిడర్ చేయాలనేది నా దగ్గర.
ఓకే.
ఒకటి ఆత్మీయ భరోసా అక్క. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మూడు సమస్యలు అక్క. ఒకటి ఏమైతుందంటే అక్క, గుంట భూమి ఉన్న ఇందిరమ్మ.